జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము అపవాదికి చోటు ఇవ్వకండి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు కూడా ప్రార్థనలు చేయండి. మరి వాతావరణం చేంజ్ వల్ల చిన్న పెద్ద తేడా లేకుండా ఎంతోమంది జ్వరాలతో, బలహీనలతో, ఎన్నో సమస్యలతో హాస్పిటల్లో చిక్కుతు పొందుతూ ఉన్నారు. మరి వారందరినీ దేవుడు స్వస్థపరచాలని వారి కొరకు భారం కలిగి ప్రార్థించండి. అలాగే ప్రతి ఒక్క క్రైస్తవుడి కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. ఆత్మీయ ఆత్మీయ జీవితంలో స్థిరపడాలని, ఎవరైతే ఆత్మీయలో దిగజారిపోతున్నారో వాళ్ళు మళ్ళీ పునరుద్ధరించబడాలని వారి కొరకు ప్రార్థన చేయండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఏడో వచనం. అపవాదికి మీరు చోటు ఇవ్వకండి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, మీలో అపవాదికి చోటు ఇవ్వకండి అని ఇక్కడ చెప్పడం జరిగింది. మనకి తరతరాల నుంచి కూడా కొన్ని మనకి ఉంటాయి, భయమని, అపవాది క్రియలని, ఇలాంటివి వస్తూ ఉంటాయి మనలో. ఎప్పుడైతే దేవుడి రక్తంలో కడగబడి ఆయనలోకి మనం వచ్చామో, వచ్చినప్పటికీ కూడా మనలోని కొంతమంది కుటుంబాల్లో ఉంటారు వెనకబడి ఉన్నట్టుగా ఉంటారు. కొంతమంది నీ కుటుంబంలోనే ఇలా ఉంటారు, దుఃఖపడుతూ, బాధపడుతూ, లేకపోతే సుటుబుటు మాట్లాడుతూ, అవిశ్వాసం మాట్లాడుతూ, ఇలాంటివన్నీ కూడా నీ చుట్టుపక్కల తిరుగుతూ ఉండొచ్చు, నీకు వినపడుతూ ఉండొచ్చు. కానీ నీవు నీవేం చేయాలంటే ఆ మాటలకి చోటు ఇవ్వకూడదు, అవిశ్వాస మాటలకి చోటు ఇవ్వకూడదు. విశ్వాసంతో పలుకుతున్నారా లేదా నీకే తెలుస్తుంది. ఎవరైనా సరే దూషించడం కానీ, గో కించపరిచి మాట్లాడడం కానీ, లేదా దుఃఖపడినట్టుగా వచ్చిన మాటలు కానీ, కన్నీరు విడిచే మాటలు కొంతమంది బాధపడుతూ ఉంటారు. ఏమి కూడా నీ మనసులోకి చోటు ఇవ్వకూడదు. ఎందుకంటే అపవాదిగాడు ఏ హృదయానన్నా వాడేసుకుంటాడు. ఎవరో ఒకరిలోకి వెళ్ళిపోయి నిన్ను అవిశ్వాసంలోకి లాగాలని, లేకపోతే నీ భక్తి జీవితంలో వెనక్కి లాగాలని, ఉన్న చోట్ల చెట్ల పడిపోవాలని నిన్ను ఇలాంటి నీ చుట్టూ ఈ మాటలు చేరిస్తే ఏముంది?
చూడండి, ఏదైనా ఒక కుంగుదల వస్తే ప్రార్థన చేయలేం, తినలేం, ఏమీ చేయలేం కదా. ఇలాంటి నీకు జీవితంలో తీసుకొస్తూ ఉంటాడు. కాబట్టి ఆ కుంగుదలను బెదిరించి నువ్వు నిలబడితే కుంగుదలని తీసుకొచ్చి అపవాది నీ దగ్గర నుంచి పారిపోతాడు. అలా నీవు వాళ్ళని నిన్ను నీ దగ్గర నుంచి దూరం చేసుకోమని నేను చెప్పట్లేదు. అసలు వారు చెప్పే మాటలు ఏమన్నా వాళ్ళు కొన్ని నీకు ఆలోచనలు చెప్తారు, కొన్ని నీకు సలహాలు ఇస్తూ ఉంటారు. అవి నువ్వు తీసుకోవాలో తీసుకోకూడదా, అవి నువ్వు పాటించాలా పాటించకూడదా, ఇది వాక్యానికి విరోధమా వాక్యంతో సంభోషిస్తుందా అని ప్రతిదీ పరిశీలించుకుంటూ వివేచనకి జ్ఞానంతో నువ్వు నడుచుకోవాలి. వాళ్ళ మధ్యన వాళ్ళని దూరం పెట్టమని కాదు, వారికి ఓకే చెప్పు, అది నీకు దేవుడికి ఓకే అతను నీ జీవితంలో రానివి. లేకపోతే ఏ కోసం కూడా ఆ మాటలకు లక్ష్య పెట్టకు, ఎవరి మాటలు నీ జీవితంలో తీసుకో. ఇక్కడ కీలకమైన ఒక మాట చెప్తున్నారండి, ప్రతికూల మాటలన్నీ కూడా నువ్వు తీసుకోకూడదు. నీకు అనుకూలంగా దేవుడికి ఇష్టంగా ఏ మాటలు అయితే ఉన్నాయో ఆ మాటలే తీసుకోవాలి. దేవుడు అడగండి, మీకు వివేచన కొరవు అయితే ప్రార్థించి అడగండి, ఆయన ఏది అడిగిన ఇస్తానని ఆయన మనకు వాగ్దానం చేశారు. కాబట్టి ప్రభా, నాకు వివేచన జ్ఞానం నాకు కలగచేయండి, వివేచనించడానికి నాకు సహాయం చే ప్రభా అని దేవుణ్ణి అడిగితే నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ప్రతికూల లక్షణాలు వదిలివేయాలి మీ జీవితంలోంచి, నీలోంచి. ఈ మాటలు ఏంటుందో మీరు ఎవరైనప్పటికీ కూడా మీలో ఎటువంటి ప్రతికూల లక్షణాలు ఉన్నాయో, ప్రతికూల లక్షణాలంటే మొదటిగా తాగుడు, సమయం వృధా చేయడం, అంతేకాదు అసభ్యమైన మాటలు మాట్లాడడం, కోప్పడడం, అసూయ పెంచుకో, రాజబాణం, ప్రతికూల మాటలు, ఆత్మగౌరవం, పేదరికం, విడాకులు, ఇలాంటి వాటిలన్నిటికీ కూడా నీవు నీవు తలుపులు తెరవకూడదు. ఇలాంటి అన్నిటికీ కూడా నీవు తలుపులు మూసుకోవాలి. అంతేకాదు కామెడీ షోలు, సినిమా డైలాగులు, ఎవరైనా ముసలమ్మ ముచ్చట్లు, ఇలాంటి అన్నిటికీ కూడా ఏమాత్రం నువ్వు చోటు ఇవ్వకూడదు. అలాంటివి వచ్చినప్పుడు నీ హృదయం శోధించబడుతుంది. శోధించబడినప్పుడు నువ్వు విసరు కొట్టాలి. లేదు నువ్వు అవకాశం ఇచ్చావంటే, తలుపు తీసావంటే శత్రువు నీలోకి వచ్చి కూర్చుంటాడు. చూడండి, పేనుకి పెత్తరం ఎత్తనంటే తలంత కొరికిన సామెత లోకంలో మనం వినే ఉంటాం. ఎవరినైనా కూర్చోవడానికి కొంచెం చోటిస్తే పడుకుంటారంటే ఇంట్లోకి వచ్చని, ఈ సామెత కూడా మనకు తెలుసు కదండి. అలాగే అపవాదికి నువ్వు చిన్న అవకాశం చేయవంత అవకాశం ఇచ్చావనుకో, నీలో కొన్నంత అయి కూర్చుంటాడు. కాబట్టి చిన్నంత కూడా నువ్వు అవకాశం ఇవ్వకు. ప్రతికూల ప్రేరేపణ నీకు ఇచ్చి ఆ ప్రతికూల ఆలోచనలన్నీ నీకు కలగజేసి దేవుడి నుంచి నిన్ను దూరం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఎప్పటికప్పుడు దేవుడితో నేను కలశను కట్ చేయాలని చూస్తాడు. నువ్వు ప్రార్థనలు చూడండి, దావీదు గారు పడుకో ప్రార్థించే సమయంలో పడుకున్నాడంట. పడుకొని లెగ్గానే ఆ మేడ మీద అలా తిరిగితే ఒక ఆమె కనిపించింది. ఆ సమయం ప్రార్థించే సమయం, మేడ మీద తిరిగే పని ఏముంది చెప్పండి? అలాగే మనకు కూడా ప్రార్థించే సమయంలో ఫోన్లు చూసే పని లేదు.
ప్రార్థించే సమయంలో ఎవరితో కూడా మాట్లాడే పని లేదు. నీవు ముందు ప్రార్థన అనుకున్నావు, ఆ ప్రార్థన ఎవరైనా నీ ఇంటికి వచ్చారనుకో, కొంచెం కూర్చుంటే ప్రార్థన చేసుకుని వస్తాను చెప్పండి, కూర్చుంటారు. ఆత్మీయులు అనుకో, రండి నేను ప్రేయర్ చేసుకుంటున్నాను, మనం కూడా కలిసి ప్రేయర్ చేసుకున్నాక మాట్లాడుకోవచ్చు అనొచ్చు వాళ్ళ ఆత్మీయ వాళ్ళైతే. లేదనుకో కూర్చోబెట్టు, నీ ప్రేయర్ ముగించుకుని ఏదైనా చే. ఒక్కసారి నువ్వు అవకాశం ఇచ్చావా ప్రతిసారి అది అలవాటుగా అయిపోద్ది. చివరికి ఏమవుతాం, దేవుడికి దూరం అయిపోతాం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. చిన్నదేలే పర్వాలేదులే అని అనుకోకు. చిన్నదే అని నువ్వు అవకాశం ఇచ్చావనుకో, ఇందాక చెప్పాను కండి, పేనుకి పెత్తనం ఎత్తే తలంతా గొరికినట్టు నిన్ను గొరికి పాడేస్తాడు అపవాది. చిన్నదే టేక్ డీజీ అని అనుకోకు. ఆ టేక్ డీజీ అన్నది నేను టేకికి ఇచ్చి కొడుతుంది. మరి జాగ్రత్త. గుంపుతో కొంచెం గడుపుదాం, లేదా వాళ్ళింటికి వెళ్దాం వీళ్ళింటికి వెళ్దాం. నీకు సమయం దొరికిందంటే నశించిపోతున్న వారి కోసం ప్రార్థించండి. నీకు సమయం దొరికిందంటే ఆడపిల్లల మీద తరచుగా రోజుకి ఎంతమంది చనిపోతున్నారు, అత్యాచారం బలైపోయి ఎంత దారుణమైన పరిస్థితులను వారి కొరకు ప్రార్థించండి. ఎంతమంది యవ్వనస్తులు డ్రగ్స్కి, తాగుడికి, గంజాయికి తల్లిదండ్రులు ఎదిరించి చంపడం, ఇలా ఎంతమంది పిల్లలు పాడైపోతున్నారు. కాబట్టి ఇలాంటి వారి కోసం భారం కలిగి ప్రార్థిద్దాం. ఏ కోసం కూడా మనం సమయం వృధా చేయొద్దండి. ఎందుకంటే ఆయన రాకడ ఏ గడువో మనకు తెలీదు. అన్ని వేళల్లో సిద్ధపడదాం, అందరినీ సిద్ధపరుద్దాం. హల్లెలూయా. దేవుణ్ణి అడగండి, ప్రభా వారసత్వంగా నాలో ఏ కిరీలు వెంటాడుతూ వస్తున్నాయో అవి ఇప్పుడే తొలగించి నన్ను పరిశుద్ధపరిచి, నా తలంపులు నా దేహము అన్నిటినీ పరిశుద్ధపరిచి నీలోంచి నడిపించయ్యని దేవుణ్ణి అడగండి. ఆయన నడిపిస్తాడు, చెయ్యి పట్టుకొని మిమ్మల్ని నడిపిస్తాడు. ఆయనతో అడుగులేయండి, వాక్యాన్ని చదవండి, ప్రార్థించండి. అనేకుల వరకు మీకు ఎక్కడికైనా ప్రయాణం చేస్తే దేవుడి ప్రేమని పంచుకోండి చాలు. అంతే తప్ప ఆ ఇంట్లో సంగతులు ఈ ఇంట్లో సంగతులు వద్దు మనకి. అలా చెప్పుకోవడం కూడా పాపము. కాబట్టి ఒక్కసారి నువ్వు అలా చెప్పడం మొదలు పెడితే అపవాది అదే నీ దగ్గర తీసుకున్న అవకాశంగా నిన్ను ఇరకట్లో పడేస్తాడు. కాబట్టి అటు ఏ కోసం కూడా అపవాది అవకాశం ఇవ్వకండి. మీరు ఈ మాటలు అంటుంది ఎవరన్నప్పటికీ నాకు తెలీదు, కానీ ఏ అప అపవాదికి ఎటువంటి నువ్వు అవకాశం ఇచ్చావో, ఏ దూరం తెరిచి ఉంచావో జాగ్రత్త, అవకాశం ఇవ్వకు. దేవుడు నిన్ను చూస్తున్నాడు, నిన్ను గమనిస్తున్నాడు, నువ్వు ఇస్తావో లేదో నిన్ను పరీక్షిస్తూ ఉంటాడు. చూడండి, మరి అరణ్య అనుభవంలో ఇజ్రాయెల్ ప్రజలకి నల నాలుగు రోజులు వెళ్ళవలసింది నలభై సంవత్సరాలు అరణ్యంలో ఉండవలసి వచ్చింది. ఎందుకంటే వాళ్ళకు పరీక్షాకాలం జరిగింది. అది అప్పుడు ఆ పరీక్షలో ఎవరైతే నిలుస్తారో వారు కనాను దేశం వెళ్తారు. కానీ వాళ్ళు చాలామంది గుంపులుగా విడిపోయి పాతాల్లోకి జారిపోయారు. ఎందుకు? దేవుడికి వ్యతిరేకంగా నడుచుకున్నారు. అందుకే దేవుడు బాధపడుతూ పాతాళానికి అప్పచెప్పేశాడు.
మనం అలా వ్యతిరేకంగా నడుచుకోకూడదు. ప్రతి విషయాలు కూడా మనం చోటు ఇవ్వకుండా ఒక వాక్యానికి దేవుడికి తప్ప ఇంక దేనికి నువ్వు చోటు ఇవ్వకుండా నీ హృదయాన్ని ఖాళీగా నింపుకుంటే, ఏసైని నింపుకుంటే నీ నీ బ్రతుకంతా సంతోషమే. అపవాదికి చోటిస్తే నీ బ్రతుకంతా దుఃఖపాలంగానే ఉంటుంది, విశాలంగానే ఉంటుంది. కానీ రాను రాను అది ఇరుకైపోయి నిన్ను నరక గుండంలో పడేస్తుంది. దేవుడికి నువ్వు చోటిస్తే నువ్వు వెళ్తా వెళ్తే అంత ఇరుకే, కానీ అది ఒక దినం విస్తారమైన నీకు సం అవుతుందండి. విస్తారమైన వెసులుబాటు అవుతుంది. ఇరుకులో దూరం ప్రవేశించు, కానీ అది నీకు మేలు కూడా ఉంటుంది. ఈ మాటలు ఏంటుంది ప్రియ సహోదర సహోదరాల, నీవు ఎక్కడ ఏ అపవాదికి ఎక్కడ అవకాశం ఇచ్చావో ఈరోజే దేవుణ్ణి అడిగి అపవాదికి ఇచ్చిన అవకాశాలన్నీ నీ నామమును తుడిచివేస్తున్నానని దేవుణ్ణి అడుగు. ప్రభా తుడిచివే నీ నామమును, నా అపవాదికి నేను ఇచ్చిన అవకాశాలన్నీ తుడిచివేసి నన్ను భద్రపరిచని నువ్వు అడుగు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.